Preview, preview.
Welcome to V Power News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఎంతో పేరుగాంచిన బ్రాండెడ్ రామ్రాజ్ వస్త్రాలను సోమవారం నాడు ఆదోని సెకండ్ ముంబాయిగా పిలువబడ్డ ఆదోనిలో కొత్తగా సూపర్ బజార్ నందు ప్రారంభోత్సవం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా వైఎస్సార్సీపీ రాష్ట్ర కార్యదర్శి శశికళ రావడం జరిగింది. అనంతరం ఆమె మాట్లాడుతూ, రామ్రాజ్ వస్త్రాలను దసరా ముందుగానే ప్రారంభం కావడం, ఇందులో పేద, మధ్యతరగతి అందరికీ అందుబాటులో సరసమైన ధరలో మంచి నాణ్యత గల వస్త్రాలు అందరికీ అందుబాటులో ఉన్నాయని, పెళ్లికి, శుభకార్యాలకి అన్నిటికీ ఇక్కడ వస్త్రాలను దొరుకుతున్నాయన్నారు. అదేవిధంగా ఈరోజు ఆదోనిలో ప్రారంభం కావడం చాలా సంతోషంగా ఉందని, ఆదోని, ఆలూరు మరియు ఎమ్మిగనూరు ప్రజలకు చాలా అందుబాటులో ఉన్నాయని ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆమె మాట్లాడారు. ఈ ప్రారంభోత్సవానికి స్వామీజీ రావడం చాలా సంతోషంగా ఉందని దివాకర్, చైతన్య, అశోక్ తదితరులు పాల్గొనడం జరిగింది.
ಕೆಲವೇ ಕ್ಷಣಗಳಲ್ಲಿ ಈ ಒಂದು ರಾಮರಾಜ್ ಅಂಗಡಿ ಉದ್ಘಾಟನೆಗೊಳ್ಳಲಿದೆ. ಪೂಜ್ಯರ ಉಪಸ್ಥಿತಿಯಿಂದ ಎಲ್ಲರೂ ಭಕ್ತಿಯಿಂದ ಸ್ವಾಗತವನ್ನು ಕೋರೋಣ.
రామరాజ్ షోరూమ్ ఫ్రాంచైజీగా తీసుకున్నాము. అందరూ అదో ఆదోని ఆ, జన అందరూ వచ్చి మ- మనకు ఆశీర్వాదం చేయాలి. కొత్త కొత్త లైక్ ఫ్యాషన్ కాబట్టి దానికి పంచకి వెల్క్రో సిస్టమ్ కూడా కొత్తగా లా- లాంచ్ చేస్తారు. అందరూ వచ్చి మాకు ఆశీర్వాదం చేయాలి.
సార్, సాధారణ ప్రజలకు రేట్లు అందుబాటులో ఉంటాయా సార్?
అందుబాటులో ఉంటాయి. అశోకం ఫ్రాంచైజీ.
బ్రాంచ్ బ్రాంచ్
ధన్యవాదాలు. ఆ, రామరాజ్ షోరూమ్ ఈరోజు ఆదోనిలో ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఓపెన్ అయ్యింది. అంతా ప్రజలు ఆదోని, మళ్ళీ ఆదోని చుట్టూ ఉన్న అన్ని పల్లెలు జనాలు వచ్చి ఆ, మన రామరాజ్ మన కల్చర్ ఏముందో, మన సంస్కృతి ఏముందో దాన్ని పాటించి వాళ్ళందరూ వచ్చి, కొత్తలు కూడా, ఈ యంగ్ జనరేషన్ కూడా వచ్చి ఆ, మన సంస్కృతిని ఇంకా ఎక్కువ గర్వించాలని ఇక్కడ షాపింగ్ చేసి, అన్ని రేంజెస్ ఉన్నాయి ఇక్కడ. చిన్న పిల్లలు తక్కువ ధర నుంచి పెద్ద ధర వరకు అన్ని రేంజెస్ ఉన్నాయి. ఎందుకంటే సిల్క్స్ ఉన్నాయి, ప్యూర్ సిల్క్స్ అన్నీ ఉన్నాయి. కాటన్ కాకుండా సిల్క్స్, పెద్దలకి, చిన్నోళ్ళకి సిల్క్ శారీస్, సిల్క్ పంచలు అన్నీ ఉన్నాయి.
షర్ట్.
ఆదోని సెకండ్ బాంబే అని ప్రఖ్యాత పేరు దీనికి. ఎందుకంటే ఈ ఆదోని సిటీలోన రామ్రాజ్ ఒక షోరూమ్ ఓపెన్ కావడము ప్రజలందరికీ చాలా సంతోషకరమైనది. ఎందుకంటే మన సంస్కృతి సంపద్భరితమైనటువంటి ఈ రామ్రాజ్ షోరూమ్ ఓపెన్ కావడం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు చిన్న పిల్లల నుంచి అంటే పుట్టినరోజులు కావచ్చు, పండుగలు కావచ్చు, పెళ్లిళ్ళు కావచ్చు, ప్రతి ఒక్క దానికి ప్రఖ్యాతి అయినటువంటి ఆ ఏది కాటన్ వస్తువులు అయితే ఏవైతే ఉన్నాయో అవి ప్రతి ఒక్కరికి అనుకూలంగా, అంటే బీద బడుగు బలహీన జనాలకు కూడా, తర్వాత మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా ఎటువంటి ఆ, మనకి డ్రెస్సెస్ కావాలంటే కూడా ప్రతి ఒక్కరికి ఇక్కడ అవైలబుల్ గా దొరుకుతుంది. ఎందుకంటే రామ్రాజ్ ఇది ఎవరు చెప్పేది లేదు, ఒక బ్రాండ్. ఇది బ్రాండ్ ఎన్నో ఏళ్లుగా ప్రసిద్ధి అయినది. First starting inner wear starting అయింది ఇది. ప్రతి ఒక్కరు ఎవరైనా ఒక బనీన్ తెచ్చుకోవాలంటే కూడా మనకి రామ్రాజ్ అయితే బాగుంటుందని ఎప్పుడో చిన్నప్పటి నుంచి మనం విన్నది ఇది. రామ్రాజ్ అనడమే ఒక మంచి బ్రాండ్. అది ఆదోన్లో రావడము ఇంకా సంతోషకరము. అదే విధంగా మరి ఓనర్ గారు అయినటువంటి శశిధర్ గారు, శశిధర్ కంపెనీ మేనేజర్ జిఎం అయినటువంటి శశిధర్ గారు గాని, అదే విధంగా ఓనర్ మా చేతన్ గాని, దివాకర్ గాని, అశోక్ గాని, మరి వీళ్ళు ఇక్కడ వచ్చి రామ్రాజ్ షోరూమ్ ని ఓపెన్ చేయడం చాలా సంతోషకరంగా ఉంది. అదే విధంగా మహిళలు కూడా ఇప్పుడే స్టార్టింగ్ అంటే కాటన్ శారీస్ అవైలబుల్ గా ఉన్నాయి. దీంట్లోన ప్రతి ఒక్క రేంజ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. మంచి మంచి డ్రెస్సెస్ ఉన్నాయి, మంచి కలర్స్ ఉండేవి. ఎందుకంటే రామ్రాజ్ అంటే వైట్ క్రీమ్ అనేది ఎక్కువ ఉండేది, కానీ ఇప్పుడు అట్రాక్షన్ కలర్స్ లో కూడా చాలా మంచిగా ఉంది. ఈ రామ్రాజ్ ప్రతి ఒక్కరు ప్రజలు ఉపయోగించుకోవాలని ఆదోన్లోన క్లాత్ కే పెట్టిన పేరు యాక్చువల్ ఇది ప్రతి ఒక్కరు కూడా. అందుకే కాటన్ మంచి ప్యూర్ గా దొరుకుతుంది ఇక్కడ. ప్రతి ఒక్కరు ఆంధ్ర ఆంధ్ర ప్రజలు, చుట్టుముట్టు పల్లెలందరూ కూడా ఆ వచ్చి దీన్ని అవైలబుల్ చేసుకొని ఆ ఉపయోగించుకోవాలని, అదే విధంగా మన కంపెనీ కస్టమర్స్ అందరూ కంపెనీకి వచ్చి, అదే విధంగా స్టాఫ్ కూడా ఎంతో మర్యాదకరంగా మన కస్టమర్లే మన దేవుళ్ళని చాలా భావిస్తారు వీళ్ళు. కస్టమర్లు ప్రతి ఒక్కరు వచ్చి మీరు కూడా తెలియజెప్పాలని అందరికీ ఈ రామ్రాజ్ షోరూమ్ ఇక్కడ ఉందని ఆ రిక్వెస్ట్ చేసుకుంటూ అందరికీ ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ ఆ ఈ వ్యాపారాన్ని వినియోగించుకోవాలని అందరికీ ఆంధ్ర అదేవిధంగా ఆలూరు ప్రజలందరికీ మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. ధన్యవాదాలు. నా పేరు శశికళ, వైఎస్ఆర్సిపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.